Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మదనపల్లి మార్కెట్ అండ్ మార్కెట్ టమోటా ధరలన్నీ ఫైనల్ ధరలు ఎలా ఉన్నాయి, మార్కెట్ అంతా అయిపోయినాక సెకండ్ రౌండ్లో టమోటా ధర ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. సెకండ్ రౌండ్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందన బుధవారం ఇరవై తేదీ ఇరవై తేదీన ఇరవై తేదీన రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ మదనపల్లి మార్కెట్లో త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్ క్వాలిటీ టమోటా చూసుకుంటే కనుక వంద రూపాయల నుంచి మూడు వందలు నాలుగు వందల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నాలుగు వందల నుంచి ఎనిమిది వందల వరకు అయితే టాప్ ధరలు నిలిచాయి. First quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వెయ్యి రూపాయలు, పదకొండు వందలు, పన్నెండు వందలు, పన్నెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి ఫ్రెండ్స్. ఫస్ట్ రౌండ్లో అయితే కనుక పన్నెండు వందలు టాప్ ధర పడింది. సెకండ్ రౌండ్లో పన్నెండు వందల యాభై టాప్ ధర, యాభై రూపాయలు అయితే పెరిగిందనమాట. ఇంకా ధరలు అయితే ఇలా ఉన్నాయి. చూసారు కదా ఫ్రెండ్స్, నిన్నటి మీద మళ్ళీ టమాటా ధర అనేది మదనపల్లి మార్కెట్లో తగ్గిందనమాట. క్వాలిటీ తక్కువగా రావటం వల్ల సరుకు కూడా ఈరోజు కొద్దిగా ఎక్కువగా వచ్చింది. మన వీడియో కనుక నచ్చితే.